హైదరాబాద్లో అదేదో మహేష్ బాబు అంటాడు, పద్మావతి అపార్ట్మెంట్ రెడీ అయిందా, టైల్స్ వేసారంటగా. హైదరాబాద్లో 10,000 అడుగుల SFT apartment ready అయిందా, కమ్మోడు కుదరదు మార్చమన్నారంటగా, అయిందా? గృహప్రవేశం అయిపోయిందా? వారం వారం అసలు హైదరాబాద్ మీకేం పనండి? ప్రతి వారం హైదరాబాద్ ఏంటి? మీరు ఎమ్మెల్యే ఉద్యోగం చేయకుండా, ఎస్ బందర్ ఓటర్గా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నానండి. మీ సలహాదారుని కూడా అడుగుతున్నా, గడ్డి పెట్టాలి కదా. బందర్లో ఊరూరో తిరగకుండా వారం వారం వీకెండ్కి హైదరాబాద్ ఏంటి? 2 ఏళ్ళకి ఒకసారి దుబాయ్ ఏంటి? పాస్పోర్ట్ చూపించే ధైర్యం ఉందా? నాకొద్దు, విలేకరులకు చూపించండి, ABN TV5కి చూపించండి, మహా న్యూస్కి చూపించండి, ఈనాడు పేపర్కి చూపించండి, రామోజీరావు అబ్బాయికి, రాధాకృష్ణ గారికి చూపించండి. మీ వీసా పాస్పోర్ట్లు చూపించే ధైర్యం ఉందా? దుబాయ్ ఎన్నిసార్లు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు? బందర్ అభివృద్ధికి దుబాయ్కి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు వెళ్తున్నారు దుబాయ్? మీ ఆస్తులు కొంటున్నారా, లేకపోతే అక్కడ ఏమన్నా డబ్బులు దాస్తున్నారా? నేనేమంటలా, ఎందుకు వెళ్తున్నారు దుబాయ్ అని అడుగుతున్నా. మొన్న ఒక అమ్మాయి జీవితం నాశనం చేశారు మీ పార్టీ వాళ్ళు. పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేసి అమ్మాయిని చీటింగ్ చేశారు.